నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కారు గుర్తుకే మన ఓటు అంటూ గడప గడపకు ఇంటింటికి జోరుగా ప్రచారం చేస్తున్న గంప రాంబాబు. ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని ఆలుబాక, బోధాపురం గ్రామాలలో మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయిన మాలోత్ కవితని భారీ మెజార్టీతో గెలిపించాలని వెంకటాపురం మండల BRS పార్టీ అధ్యక్షులు గంప రాంబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో sk ముస్తఫా, మాజీ సర్పంచ్ ఆదిలక్ష్మి, సోడి సారయ్య, బానారి సమ్మయ్య, సోడి కృష్ణ, బడిషా ప్రసాద్, ఉప సర్పంచ్ చందారావు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు. రిపోర్టింగ్ వెంకటాపురం మండల రిపోర్టర్ ఆనంద్.
రండి అమ్మాయిలు, ఇద్దరు కూడా రండి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే,
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.